A P free bus scheme ఉచిత బస్సు ఎక్కే మహిళలకు హెచ్చరిక. మహిళలకు అలర్ట్ అనే చెప్పుకోవాలి. అయితే ఫ్రీ బస్ అనేది స్టార్ట్ అయ్యింది. అయితే ఉచితంగా బస్సులో ప్రయాణం చేయాలంటే మాత్రం ఈ విషయం తెలుసుకొని ఉండాల్సిందే. అదే ఆధార్ కార్డులో ఈ రెండింటిని మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఏంటంటే ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. అయితే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ పథకం అమలయ్యింది. అదే ఉచిత బస్సు ప్రయాణం. దీని పేరు స్త్రీ శక్తి పథకం. అయితే చాలా కాలం నుంచి మహిళలు ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఎట్టకేలకు నేటి నుంచి ఈ స్కీమును ప్రారంభించడం జరిగింది. చంద్రబాబు గారు ఆగస్టు పదిహేనున ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించారు. ఈ క్రమంలో ఫ్రీ బస్ ఎక్కే మహిళలకు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి, లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ విషయాలు ఏంటో మనం వివరంగా చూద్దాం. అయితే ఉచిత ప్రయాణం ఏ ఏ బస్సుల్లో ఉంటుందో ముందుగా తెలుసుకుందాం. అవి ఐదు రకాల బస్సుల్లో ఉంటాయి. అవి ఏంటంటే Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro express అనే బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అందుబాటులో ఉంటుంది. అయితే ప్రభుత్వ గుర్తింపు కార్డును చూపించి బస్సులో ప్రయాణం చేయవచ్చు. గుర్తింపు కార్డులు ఏమంటే ఆధార్ కార్డ్, వాటర్ కార్డ్ లేదా మీ డ్రైవింగ్ లైసెన్స్ వంటివి చూపించడం చూపించుకోవాలి. అయితే ఆధార్ కార్డు లేదంటే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్డు చూపించేటప్పుడు అందులో వివరాలు కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అంటే కరెక్ట్ వివరాలు ఏమిటంటే మన అడ్రస్ అనేది ఏపీలో మాత్రం ఉండేటట్లు చూసుకోవాలి. లేదంటే మీరు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయలేరు. అంటే మీ ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ బదులు ఒకవేళ తెలంగాణ ఉంటే అప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అనేది మనకి వర్తించకపోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకొని వివరాలు ఏమైనా తప్పుగా ఉంటే ఆధార్ కేంద్రానికి వెళ్ళి వివరాలు అయితే అప్డేట్ చేసుకొని రావాల్సిందే. అయితే అలాగే ఆధార్ కార్డులో ఫోటోలు కూడా అప్డేటెడ్గా ఉండాలి. ఉదాహరణకు కొంతమంది ఆధార్ ఫోటోలు ఎప్పుడో పెళ్లి చేసుకుని ఉండొచ్చు. అలాంటి వాళ్ళ ఫోటో అయితే ఆధార్ కార్డులో ఫోటోలు కూడా అప్డేటెడ్గా ఉండాలా చూసుకోండి. ఎందుకంటే కొంతమంది ఆధార్ ఫోటోలు ఎప్పుడు కొన్ని ఏళ్ళ కిందట తీసుకొని ఉండవచ్చు. ఇప్పటికీ అప్పటికి మనిషి అనేవాళ్ళు తప్పకుండా మారుతారు. కాబట్టి అప్పుడు అప్పటి ఆధార్ కార్డు చూపిస్తే బస్సులో చెల్లుబాటు ఒకవేళ కాకపోవచ్చు. కాబట్టి మన ఆధార్ని మన ఫోటోతో అప్డేట్ అనేది పర్ఫెక్ట్గా, అలాగే మన అడ్రస్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. అయితే కొంతమంది అమ్మాయిలు ఎగ్జాంపుల్ పెళ్ళికి ముందు ఆధార్ కార్డు తీసుకుని ఉండొచ్చు, కానీ వాళ్ళు పెళ్లి తర్వాత మారి ఉండొచ్చు. ఆధార్ కార్డులో పెళ్లి కాక మనకు ఫోటో ఉంటే ప్రస్తుతం ఫోటో వ్యత్యాసం ఉండొచ్చు. ఒకవేళ అదే కాకుండా చిన్నప్పుడు తీసుకొని ఉండవచ్చు, ఇప్పుడు పెళ్ళయి ఉండవచ్చు, అంతే ఏజ్ మారి ఉంటుంది కదా. కాబట్టి వాళ్ళంటి వాళ్ళు కూడా ఫోటో అనేది అప్డేట్ చేసుకుండాలి. చిన్నప్పుడు ఫోటో ఇప్పుడు చూపిస్తే మనకి గుర్తుపట్టడం కష్టం కాబట్టి ఓకే, ప్రస్తుతం ఫోటోకు వ్యత్యాసం ఉంటుంది కాబట్టి అప్పుడు ఈ సమస్య రావచ్చు. కాబట్టి అందుకే ఇలాంటి వారు ఏం చేయాలంటే ఆధార్ కార్డులో ఫోటో కూడా అప్డేట్ చేసుకోవడం తప్పనిసరిగా ఉండాల్సింది. దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు సౌకర్యవంతంగా ఉచిత బస్సు ప్రయాణం అనేది చేసుకోవచ్చు. అలాగే మీ వద్ద ఆధార్ కార్డు లేకపోతే ఖచ్చితంగా వాటర్ కార్డు అయినా మన రాష్ట్రానికి సంబంధించిన అడ్రస్తో ఉండాలి. ఇందులో కూడా అప్పుడు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. తెలంగాణ అడ్రస్ ఉంటే మాత్రం చెల్లుబాటు అనేది జరగదు. కాబట్టి అప్పుడు ఉచితం అనేది వర్తించదు. డబ్బులు కట్టి బస్సు టికెట్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం మన స్టేట్ అడ్రస్తోనే ఉండాలి. మన ఆధార్ కార్డు అయినా వాటర్ కార్డు ఏ ఏ కార్డు అయినా ఐడి కార్డు అనేది. అలాగే కా ఈ మధ్యన విజయవాడలో నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రారంభించడం జరిగింది. అయితే జీరో టికెట్ సేవలు ఆరంభించారు. ఇందులో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్లో మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా బస్సుల్లో ప్రయాణమైనా చేయొచ్చు. అందువల్ల మహిళలు ఉచిత బస్సు స్కీమ్ను వినియోగించుకొని ఎక్కడికైనా వెళ్ళడానికి ఆధార్లో అడ్రస్ అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అలాగే ఉచిత బస్సు పథకం అందరికీ వర్తిస్తుందా అంటే అన్ని సందేహాలకు ఇందులో సమాధానం చూద్దాం. అయితే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రారంభించిన విషయంలో కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. వాటికి ప్రభుత్వం క్లారిటీ కూడా ఇచ్చింది. అవి తెలుసుకున్న వాళ్ళు అయితే పర్వాలేదు, ఇబ్బంది లేకుండా ఉంటారు. అదే తెలుసుకోకపోతే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ మహిళలకు మరియు ట్రాన్స్జెండర్లకు ఈ పథకం అనేది అమల్లో పెట్టడం జరిగింది. కానీ ఈ విద్యార్థులకు కూడా వర్తిస్తుందని చెప్పుకోవచ్చు. కానీ విద్యార్థులు కూడా ఉచితంగా ప్రయాణించవచ్చు. కానీ ఈ విషయాన్ని స్పష్టం ఏం చేసిందంటే విద్యార్థులకు ఒక కండిషన్ కూడా పెట్టింది. అది ఏంటంటే చాలామంది ఆల్రెడీ బస్ పాస్ తీసుకుని ఉంటారు కాబట్టి వారు ఇప్పటికే బస్సులో పాస్ ఉపయోగించుకొని ప్రయాణిస్తూ ఉంటారు. వారికి ఆ పాస్ గడువు పూర్తయిన తర్వాత ఉచిత బస్సు పథకం అనేది వర్తిస్తుందన్నమాట. అప్పుడు ఆ విద్యార్థులు జీరో టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులే కాదు, మహిళల్లో ఎవరికైనా సీజనల్ పాస్ అనేది ఉంటే వారి పాస్ గడువు ముగిసిన తర్వాత నుంచి జీరో టికెట్ అనేది తీసుకోవాలి. కాబట్టి వారు నెక్స్ట్ పాస్ తీసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు. అయితే మనం గుర్తుంచుకోవాల్సినవి ఏంటంటే ఈ పథకం ఏ ఏ బస్సుల్లో అమల్లో ఉంటుందనేది పూర్తిగా డౌట్ అయితే క్లియర్ అయ్యిందని అనుకుంటున్నాను. అయితే ఈ బస్సుల్ని మనం ఎలా గుర్తించుకోవాలి అని పోల్చుకోవాలి అనుకుంటే దానికి ఆర్టీసీ ఉద్యోగులు ఒక ఈజీ ప్రయత్నమే చేశారు. స్పష్టంగా తెలిసేలా బస్సులపై స్టిక్కర్లు అనేవి అతికించడం జరిగింది. తద్వారా మహిళా ప్రయాణికులు ఆ స్టిక్కర్లు చూసి ఏ బస్సు ఎక్కాలో ఎక్కకూడదు అనేది నిర్ణయించుకోవచ్చు. ఆకుపచ్చ రంగు స్టిక్కర్ ఉంటే అది పల్లె వెలుగు లేదా అల్ట్రా పల్లె వెలుగు బస్సు కింద లెక్క అనమాట. అలాగే వీటిలో ఉచితంగా ప్రయాణించవచ్చు. Express, non stop, interstate express బస్సుల్లో అన్నింటికీ ఉచిత ప్రయాణం అనేది లేదు. ఎక్స్ప్రెస్ బస్సుల్లోనే ఉచితంగా ప్రయాణించవచ్చు. ఈ విషయంలో గందరగోళం లేకుండా బస్సులపై స్త్రీ శక్తి పథకం అనే స్టిక్కర్ను అతికించడం జరిగింది. అవి ఉన్న బస్సులు మాత్రమే ఎక్కాలన్నమాట. అయితే ఈ పథకం కొన్ని జిల్లాలకు మాత్రమే పరిమితమని చాలా అపోహలు పెట్టారు అప్పుడు. కానీ రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా బ ఫ్రీ బస్సుతో మనం వెళ్ళవచ్చని ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. కాకపోతే ఉచిత ప్రయాణం వర్తించే బస్సులు చూసి ఎక్కడం మంచిదన్నమాట. లేకపోతే ఇబ్బంది పడాల్సి ఉంటుంది కాబట్టి అప్పుడే ప్రయాణంలో ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అయితే ఈ పథకం విషయంలో కండక్టర్లు కూడా ఇంకా పూర్తి అవగాహన అనేది కల్పించలేదు. కొంతమంది ఆధార్ కార్డు లేదు అనే కారణంతో టికెట్ ఛార్జ్ తీసుకుంటున్నారు. కానీ మహిళలు ఆధార్ కార్డు లేకపోతే వాటర్ కార్డు లేదా రేషన్ కార్డు చూపించి కూడా జీరో టికెట్ తీసుకుని ఉచితంగానే ప్రయాణించవచ్చు ప్రయాణించవచ్చు. కాబట్టి కండక్టర్ మనీ ఒకవేళ అడిగితే ముందు రూల్స్ తెలుసుకోమని కొందరు అంటుంటారు. ఆధార్ కార్డు లేదు కాబట్టి టికెట్ తీసుకోండి అని. కాదు, ఇవి కూడా వర్తిస్తున్నాయి కాబట్టి వీటితో మాకు జీరో టికెట్ అనేది ఇవ్వండి అని మనం అడగొచ్చు అనమాట. కాబట్టి వాళ్ళు డబ్బులు అడిగిన వెంటనే మనం డబ్బులు ఇవ్వకుండా టికెట్ తీసుకోవచ్చు. డబ్బులు మాత్రం ఇవ్వకండి. సో ఇలా ఈ ఐదు రకాల బస్సుల్లో మనం ప్రయాణించడం అయితే అనుమతి ఇచ్చింది మన ప్రభుత్వం. మొత్తం ఎన్ని బస్సులు అంటే డెబ్బై మూడు శాతం బస్సుల్లో ఈ పథకం అనేది అమల్లోకి వచ్చింది. మిగతా ఇరవై ఏడు శాతం బస్సుల్లో మాత్రమే మనకు అనుమతి లేదు. అంతే, బాగానే అమలు చేస్తున్నట్టు లెక్కనే చెప్పుకోవచ్చు. కానీ అయితే బస్సుల్లో అక్రమాలు అనేవి జరగకుండా ప్రభుత్వం సీసీ కెమెరాలు కూడా సెట్ చేసింది. అలాగే కండక్టర్లకు కూడా బాడీకి సెట్ చేసుకునే కెమెరాలు కూడా ఇవ్వడం జరిగింది. అందువల్ల కండక్టర్ ఒకవేళ అక్రమంగా మనీ అడిగినా తీసుకునే ఛాన్స్ లేకుండా అనమాట ఈ కెమెరాలు పెట్టడం జరిగింది. ఓకే, మొత్తంగా ఈ పథకం అనేది అమల్లోకి రావడం చాలా మంచి విషయమనే చెప్పుకోవచ్చు. మహిళలకు ఇది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగాలకు వెళ్ళేవారు బస్సుల్లో వెళ్ళడం ద్వారా మనీ ఆదా చేసుకోగలరు. అలాగే విద్యార్థులకు కూడా మనీ అనేది ఆదా అవుతుంది. అలాగే లాంగ్ జర్నీలు చేసేవారికి ఇది చాలా మంచి విషయమనే చెప్పుకోవచ్చు. అయితే మనీ కూడా సేవ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ పథకాన్ని మహిళలంతా సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం అనేది సూచించడం జరిగింది. ఇందులో వచ్చే లోటుపాట్లను పరిశీలించి ఎప్పటికప్పుడు మార్పులు తీసుకురావడం చేస్తామని చెప్పడం జరిగిందనమాట.
అయితే ఈ బస్సు ప్రయాణం చేసేవారు చాలామంది ఆనందంగా ఉన్నారు. అయితే మీకు కూడా దీనిపై ఎలాంటి అభిప్రాయం ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. అయితే ఇప్పటికే తెలంగాణలో ఉచిత స్కీమ్ అనేది అమల్లో ఉండడం జరిగింది. అక్కడ మాదిరిగానే ఏపీలో కూడా ఫ్రీగానే బస్సు జర్నీ నేటి నుంచి ప్రారంభం చేశారు. అయితే Aadhaar card, voter card, ration card ఈ మూడింటిలో ఏదో ఒక కార్డును చూపించి బస్సులో ఫ్రీగానే ప్రయాణం చేయొచ్చని అవకాశం ఇచ్చారు. అయితే ఈ విషయంలో కూడా మహిళలు కొంత క్లారిటీ కలిగి ఉండాలి. అవి ఏంటంటే, ఆధార్ కార్డును చూపిస్తేనే బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. అంటే ఒరిజినల్ ఆధార్ కార్డునే చూపించాలా, లే కొంతమంది జెరాక్స్ ఆధార్ చూపించవచ్చు కదా అని అనుకుంటారు. అయితే ఇది చెల్లుబాటు కాదు. ఎందుకంటే ఇక్కడ కొన్ని సమస్యలు అనేవి ఉన్నాయి. జెరాక్స్ ఆధార్ కార్డుల వివరాలు మార్చే ప్రమాదం కూడా ఉంది కాబట్టి అందుకు జెరాక్స్ ఆధార్ కార్డు చెల్లుబాటు కాదని చెప్తున్నారు. అందువల్ల మహిళలు నిజమైన ఆధార్ కార్డునే కలిగి ఉండాలి. బస్సు ప్రయాణం చేయాలంటే నిజమైన ఆధార్ కార్డుని తీసుకువెళ్ళాలి. అయితే కొంతమంది ఇంకా ఈ విధంగా కూడా అడగవచ్చు, PhoneloAadhaar కార్డు చూపిస్తే సరిపోతుంది కదా అనేసి అలా కూడా భావిస్తారు. కాబట్టి ఇది కూడా సాధ్యం కాదని చెప్తున్నారు. PhoneloAadhaar కార్డును చూపించిన ఫ్రీ టికెట్ అనేది ఇవ్వరంట. అంటే జీరో టికెట్ రాదు. కొంతమంది ఆధార్ కార్డును ఫోన్లో ఫోటో తీసుకుని దాన్ని కండక్టర్ చూపిస్తే సరిపోతుంది కదా అనుకోవచ్చు. కానీ చెల్లుబాటు కాదని అంటున్నారు. ఖచ్చితంగా ఒరిజినల్ ఆధార్ కార్డుని మనతో తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇంకొంతమంది నేరుగా స్మార్ట్ ఫోన్లో ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి, అంటే యుఐడిఏఐ సైట్ ద్వారా డిజిటల్ ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకుని అప్పుడే చూపిస్తే సరిపోతుంది కదా అని కూడా అనుకోవచ్చు. అయితే ఇది కూడా చెల్లుబాటు కాదంట. ఎందుకంటే బస్సులో చాలామంది మహిళలు ఉంటారు, రద్దీ ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ ప్రక్రియ కష్టతరం అవుతుంది. కొన్నిసార్లు ఇంటర్నెట్ రాకపోతే ఆధార్ డౌన్లోడ్ అనేది కష్టం అవుతుంది. కాబట్టి అందువల్ల ఆధార్ డౌన్లోడ్కు ఓటీపీ ఖచ్చితంగా కావాలి. అంటే ఆధార్ రిజిస్టర్ మొబైల్ నెంబర్ మీ ఫోన్లోనే ఉండాలి. అప్పుడే డిజిటల్ ఆధార్ డౌన్లోడ్ అవుతుంది. అయితే మొబైల్ నెంబర్ లేకపోతే ఆధార్ డౌన్లోడ్ కష్టం అవుతుంది. అలాగే మనకి సిగ్నల్స్ అనేవి అన్ని ఏరియాలో ఉండవు కాబట్టి డౌన్ అలాంటి ఆప్షన్స్ అయితే ఎంచుకోకండి. అందుకే మహిళలు ఒరిజినల్ ఆధార్ కార్డుని తమ వద్ద పెట్టుకొని ఉచితంగా బస్సులో ప్రయాణం అనేది చేయండి. అలాగే ఆధార్ కార్డుల వివరాలు కరెక్ట్గా ఉండేలా మాత్రం చూసుకోండి. ఏపీలో ఉచిత బస్సు స్కీమ్ నడుస్తుంది కాబట్టి ఆధార్ల అడ్రస్ కూడా ఏపీదే ఉండాలి. కాబట్టి ఈ వివరాలన్నీ కరెక్ట్గా ఉండేలా మనం చూసుకోవడం చాలా మంచిదని అంటున్నారు. తెలంగాణ అని ఉంటే మాత్రం డబ్బులు పెట్టే టికెట్ తీసుకోవాల్సిందే. ఇంకా అయితే అలాగే ఆధార్ కార్డులో మీ ఫోటో అప్డేట్ మాత్రం తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే మన చిన్నప్పుడు ఫోటో ఆధార్ స్టార్టింగ్లో ఇచ్చేటప్పుడు ఉండొచ్చు కాబట్టి ఆ ఫోటోకి ఇప్పటికి చాలా మార్పు ఉంటుంది. కాబట్టి మనం తప్పకుండా ఆధార్లో ఫోటో అనేది మార్చుకోవడం చాలా మంచిది. లేకపోతే టికెట్ అనేది ఇవ్వరు, ఫ్రీ టికెట్ అనేది ఇవ్వరనమాట. ఓకే.